రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో విస్తృత స్థాయి సమావేశం కేసీఆర్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మరియు M P Ranjith Reddy, Patnam Mahender Reddy, Shabad Z P T C Patnam Avinash Reddy, Karthik Reddy, Z P T C Maladi Krishna Reddy, T R S Chevella మండల అధ్యక్షుడు Peddolla Prabhakar, Chevella market committee chairman Mitta Venkat Rangareddy, market committee డైరెక్టర్లు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీపీలు, వార్డు మెంబర్లు మొదలగు వారు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సంగతి అంటే మార్పు మార్పు అని వేసినామన్నా ఇక మా కొంపలే ఉంచుకున్నాడు ఈయన అని చెప్పి అలా ఆరున్నర లక్షల మంది ఆటో అన్న తమ్ముళ్ళు ఏ ఊరికన్నా ఉంటారు మీరు. ఆటోలను ఇట్లా ఒక్కసారి ఇలా టచ్ చేయరు అంతే, పొల్లు పొల్లు తిడతాను ఇదే మార్పు అయ్యారు అంటే ఏమైంది మీరు చూడు. ఇప్పుడు మీరు ఊళ్ళో పోయి రైతులను అడుగురు, రైతుల దగ్గర పోండి మీరు. ఇప్పుడు మా బాలరాజు అన్న చెప్పింది అక్షర సత్యం. వెనకకెళ్ళి కృష్ణారెడ్డి చెప్తుండే ఇప్పుడు నాకు చెవుల, అన్న నిన్న చేవెళ్లలో పొద్దున పదిన్నర కరెంట్ పోయిందంటే సాయంత్రం ఐదు గంటలకు వచ్చిందా, ఐదు గంటలకు వచ్చిందని చెప్తుండు. నేను నిన్న సిరిసిల్ల పోయినా, సిరిసిల్లలో మా దగ్గర ఒక మండలం ఉంటుంది ఎల్లారెడ్డిపేట అని. ఆ మండలం సోదరులందరం ఇట్లనే లోపల కూర్చున్నాము, నూట యాభై రెండు వందల మంది ఉంటే హాల్ లోపల కూర్చొని ముచ్చట పెట్టుకుంటున్నాం. ఇక మరి ఎలక్షన్ ఉంది కదా ఎట్లా చేద్దాం ఏం సంగతి అని. అలా తమ్ముళ్ళు చెప్తున్నారు, అన్న మొదటిసారి మోటార్ కాలిపోయింది అన్న, పదేళ్ళల్లా మోటార్లు కాలుడు చాలా అయింది, నా ఒక్కందే కాదు చాలా మందికి చాలా అయింది, ఓల్డేజ్ సమస్యలు చాలా అయినాయి, మోటార్లు కాలుడు మళ్ళీ మొదలైంది అన్న అన్నాడు. అంటే నేను అన్నా మరి నా మెజారిటీ అరవై వేలు తగ్గించారు కదా తమ్మి, మార్పు మంచిగా ఉన్నదిరా అని నేను అడిగాను. మీరు కూడా ఏమన్నారంటే ఊళ్ళలోకి పోతే అడుగురి అవతమ్మి మార్పు మార్పు అంటారు కదా, మార్పు మంచిగుందా అని అడుగురు. రైతులు ఇలా ఫోన్లు చూసుడు బంద్ చేసింది, ఫోన్లు చూస్తలేరు. ఇక రెండు ఎకరాల కాడికి వచ్చింది రైతు బంధు, ఇక ముంగటికి పడుతుందో పడదో ఏమవుతుందో ఎక్కలేదు. కానీ ఇన్నరు పాపం ఏ పెద్ద పెద్ద మాటలే. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు చెప్తా చెప్తా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎలక్షన్ ముందు, ఏ కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఎత్తుండు, మీరు ఆగురు జర్రు ఆగురు, తొమ్మిది తర్వాత నేను వస్తూనే ఉన్నా. బలమైన ప్రతిపక్షం, అందులో తెలివైన ప్రతిపక్షం ఉంటే ఎక్కువ పనులు జరుగుతాయి, ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ పనులు అవుతాయి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే తెలివైన వాడు, అందులో కేసీఆర్ లాంటి తెలివైన నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే అవతలున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాస్తవం ఏంది? నిజానికి మా చెల్లెలు స్వప్న చెప్పింది, అన్నా కొద్దిగా పార్టీని కూడా మంచిగా గత పదేళ్లలో జోడెద్దుల మాదిరిగా పార్టీని ప్రభుత్వాన్ని నడిపింటే బాగుంటుండే, కొద్దిగా ఇటువంటి మీటింగులు ఎన్నికల ముందు కూడా ఎప్పటికప్పుడు మూడు నెలలకు ఒకసారి పెట్టినంటే బాగుంటుండే, మనము మన కార్యకర్తలు ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే పరిస్థితి ఉంటుండే అనే మాట చెల్లెలు చెప్పింది. ఎస్, కొన్ని జరిగినాయి. పద్నాలుగులో మన రాష్ట్రం అప్పుడే కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో అప్పుడు మనం ఎన్నో మాటలు పడ్డాం.
అసలు తెలంగాణలో మీకు నడపనికి వస్తుందా? మీకు అంత తెలివి ఉందా? మీకు నాయకత్వం?
అమ్మ వీళ్ళ హామీలు అమలు చేయకపోతే మనకు కష్టమవుతుంది అని చెప్పి, హామీలు అమలు చేయలేరు అని చెప్పి మన ఊరికి అంటుంటే చాలా మంది అంటారు, ఇంకా వాళ్ళు వచ్చి ఇప్పుడే వచ్చారు కదా, వంద రోజులు కాలే కదా, అప్పుడు ఎందుకు అడుగుతున్నారని. మరి మనమేం అడుగుతున్నాం అంటే మేము మీకు వంద రోజులు ఇస్తాం, మీరు హామీలను అమలు చేయమన్నాం. ఎందుకు అమలు చేస్తూ చేయకుండా దాని మీద ధ్యాస పక్కకు పెట్టి కరెంటు మీద, ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటారు. మనం శ్వేతపత్రం మీరు రిలీజ్ చేసినది రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి, మీరు కొత్త రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రతి ఫైనాన్షియల్ ఇయర్ ప్రతి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అదే భట్టి విక్రమార్క గారు కాంగ్రెస్ తరఫున మాట్లాడేవాడు, ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇవి ఇవి చేసిందని చెప్పి. ఇప్పుడు కొత్తగా అప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్తే రాత్రి రాత్రి అప్పులు పుడతాయా? ఒక రాష్ట్రానికి అప్పులు ఇవ్వాలంటే ఒక ఒక బ్యాంకు లేకపోతే ఒక సంస్థలో ఎవరైనా మనం రీపేమెంట్ చేయగలుగుతామా చే చూసే ఇస్తుంది. మన ఆర్థిక పరిస్థితి అంత మంచిగా ఉండే అప్పుడు ఆర్థిక పరిస్థితి చూసి మనం రీపేమెంట్ చేయగలుగుతాం కాబట్టి ఒక మనం ఒక కారు కొనుక్కుంటాం, ఒక లోన్ తీసుకుంటాం, బ్యాంక్ వాడు వచ్చి ఏమడుగుతాడు, నీ ఆదాయం ఎంత, టైం కట్టగలుగుతావు చూసే ఇస్తాడు. వట్టిగా ఫ్రీగా కూడా ఇస్తాడా? మనకే చూడకుండా చూడకుండా ఇయ్యనోడు ఒక ప్రభుత్వానికి ఇస్తాడా? సో ఏం చేసినా కూడా చెప్పి చేసినాము, చెప్పిందే చేసినాము, సంక్షేమం చెప్పింది అమలు చేసినాం. కానీ సంక్షేమ పథకాలలో కూడా ఎన్నో ఎన్నో అద్భుతమైన సంక్షేమ పథకాలు కేసీఆర్ గారు చెప్పకుండా మన మేనిఫెస్టోలో పెట్టకుండా కూడా ఇంప్లిమెంట్ చేశారు. లాస్ట్ దళిత బంధు చేస్తే దళిత బంధు తప్పు తప్పు దళిత బంధు తప్పే కావచ్చు, దళిత బంధు అందరికీ అందలేదు కావచ్చు, దళితులందరూ కొందరు కోపం వచ్చింది కావచ్చు, వచ్చిన వాళ్ళ మీద ఈర్ష్య చెందింది కావచ్చు. అప్పుడు ఏమన్నారు, సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి తెస్తారు అని అడిగారు. మన సంపద ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు పెరుగుతున్నాయి, అవే ఇరవై ఐదు వేల కోట్లు దళిత బంధుకి ఇస్తారు కేసీఆర్ చెప్పారు. సరే, అది అమలు చేయడంలో కొంచెం కష్టమైంది, కొంచెం లేట్ అయింది కావచ్చు. ఇవాళ వాళ్ళు చెప్పిన హామీలన్నీ అమలు చేయాలంటే ఒక లక్ష కోట్లు కావాలి. మనం ఏమంటున్నామంటే ఏవైతే అమలు ఏవైతే హామీలు ఈజీగా అమలు చేయగలుగుతారో ఆ హామీలన్నీ అమలు చేసి రెండు రెండు హామీలు అమలు చేసినాం అంటున్నారు. దమ్ముంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ఆడోళ్ళకి అందరికి ఇస్తాను రెండు వేల ఐదు వందలు ఇవ్వమనండి, పెన్షన్ డబ్బులు చేస్తాను అవి ఇవ్వమనండి. ఆ రెండింటికే మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు అవుతాయి. మనకు దళిత బంధు అమలు చేసిన ఇరవై ఐదు వేల కోట్లు కష్టమైతే వాళ్ళ రెండు పథకాలు అమలు చేయమనండి. ఏవైతే కష్టాలు కష్టం ఉన్నాయో ఆ హామీల గురించి మాట్లాడతలేరు. ఊరికే మేము ఆరు హామీలు చెప్పినాం, రెండు అమలు చేసినాం, ఇంకా రెండు అమలు చేస్తామంటారు. ఆ కరెంట్ మూడు నాలుగు వందల కోట్లు అవుతుంది కావచ్చు. ఇప్పుడు ఏమంటే కరెంట్ రెండు వందల యూనిట్లు ఇస్తామంటారు. నేనేమంటే అసలు పెద్ద హామీలు అమలు చేయండి ముందు, తర్వాత మిగతా హామీల గురించి మాట్లాడదాం. అప్పుడు తెలుస్తుంది కదా ఆడబిడ్డలందరూ మా